ఎన్టీఆర్ కథానాయకుడిగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన యాక్షన్ డ్రామా దేవర. జాన్వీ కపూర్ కథానాయిక, సైఫ్ అలీ ఖాన్ ప్రతి నాయకుడిగా నటిస్తున్నారు. రెండు భాగాలుగా రానున్న ఈ మూవీ ఫస్ట్ పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. ఈ నేపథ్యంలో దేవర పార్ట్ వన్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎన్టీఆర్ సోలో హీరోగా ఆరేళ్ల తర్వాత వస్తున్న చిత్రం దేవర. ట్రిపుల్ ఆర్లో రామ్ చరణ్తో కలిసి నటించిన తారక్ అంతకుముందు త్రివిక్రమ్ దర్శకత్వంలో అరవింద సమేత వీరరాఘవలో నటించారు. ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేస్తున్న నాలుగో చిత్రం ఇది. ఇంతకుముందు ఆంధ్రావాలా, అదుర్స్, శక్తి చిత్రాల్లో నటించారు. దేవర, వరద పాత్రల్లో ఇందులో కనిపించనున్నారు. దేవరతోనే జాన్వీ కపూర్ తెలుగు తెరపై పరిచయం కాబోతున్నారు. ఇందులో ఆమె తంగం పాత్ర పోషిస్తున్నారు. ఫస్ట్ పార్ట్తో పోలిస్తే రెండో పార్ట్లో ఆమె పాత్రకు మరింత ప్రాధాన్యం ఉంటుందని చిత్రవర్గాలు చెప్తున్నాయి. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కూడా నేరుగా నటిస్తున్న తొలి తెలుగు చిత్రం ఇదే. ఇందులో ఆయన భైరా పాత్ర పోషిస్తున్నారు. తొలి భాగంతో పోలిస్తే పార్ట్ టూ మరింత బలంగా ఉంటుందట. ఎన్టీఆర్ పాత్రకు దీటుగా ఆయన పాత్రను కొరటాల శివ తీర్చిదిద్దారట. దేవరను యాక్షన్ డ్రామాగా తీర్చిదిద్దారు. పంతొమ్మిది వందల ఎనభై తొంభై నేపథ్యంలో మూవీ సాగుతుంది. కమర్షియల్ మూవీలకు భిన్నమైన కాన్సెప్ట్తో దీన్ని తీర్చిదిద్దారు. ధైర్యంతో బతికే వాళ్లకు భయాన్ని పుట్టించే వ్యక్తిగా ఎన్టీఆర్ కనిపిస్తారు. దర్శకుడు కొరటాల శివ రాసుకున్న కథ మొత్తాన్ని సినిమాగా తీస్తే దాదాపు తొమ్మిది గంటలకు పైగా రన్ టైం వస్తుందట. అందుకే రెండు పార్ట్లుగా దేవరను తీసుకొస్తున్నారు. క్లైమాక్స్లో వచ్చే చివరి నలభై నిమిషాలు అండర్ వాటర్ సీక్వెన్స్ సినిమాకే హైలైట్గా నిలవనున్నాయని చిత్ర బృందం చెప్తోంది. అండర్ వాటర్ సన్నివేశాల కోసం ఎన్టీఆర్ ప్రత్యేక శిక్షణ తీసుకున్నారు. రెండు వందల చదరపు గజాల్లో సముద్రాన్ని పోలిన సెట్ వేశారు. ముప్పై ఐదు రోజుల పాటు చిత్రీకరణ చేశారు. కృత్రిమ అలలు క్రియేట్ చేశారు. ట్రైలర్లో చూపించిన షార్క్ షాట్ తీయడానికి రోజంతా సమయం పట్టిందట. వాటర్ సీక్వెన్స్లో వాడే పడవలను కళా దర్శకుడు సాబు సిరిల్ ప్రత్యేకంగా డిజైన్ చేశారు. తొంభైల కాలం నాటి పరిస్థితులకు అద్దం పట్టేలా అవి ఉంటాయి. నిజమైన సముద్రంలోనూ ఆ పడవలతో ప్రయాణం చేయొచ్చు. దేవరా మూవీలో కొన్ని సన్నివేశాల కలర్ టోన్ భిన్నంగా ఉంటుంది. ముఖ్యంగా నైట్ ఎఫెక్ట్ కోసం అతి తక్కువ వెలుతురులో షాట్స్ తీశారు సినిమాటోగ్రాఫర్ are Rathnavelu. ఈ మూవీలో తన పాత్ర కోసం ఎన్టీఆర్ నాలుగు భాషల్లో అంటే తెలుగు, హిందీ, కన్నడ, తమిళ్లో డబ్బింగ్ చెప్పారు. సైఫ్ అలీ ఖాన్ పాత్రకు పి రవిశంకర్ గాత్రాన్ని అందించారు. మరాఠీ నటి శృతి మరాఠే ఇందులో కీలక పాత్ర పోషించారు. దేవర భార్య పాత్రలో ఆమె కనిపించనున్నట్లు టాక్. ఆమె పాత్రను పెద్దగా రివీల్ చేయకుండా చిత్ర బృందం సస్పెన్స్ కొనసాగిస్తోంది. ఇక దేవర విడుదలకు ముందే రికార్డులు సృష్టించింది. ఇందులోని చుట్టమల్లే పాట సెన్సేషన్ క్రియేట్ చేసింది. అత్యంత వేగంగా యూట్యూబ్లో వంద మిలియన్ వ్యూస్ సొంతం చేసుకుంది. ఓవర్సీస్లో ప్రీ సేల్లో అత్యంత వేగంగా మిలియన్ డాలర్ల క్లబ్లో చేరిన సినిమాగా దేవర నిలిచింది. ట్రైలర్ కూడా రిలీజ్ కాకముందే ఈ ఘనత సాధించిన తొలి ఇండియన్ సినిమా కావడం విశేషం.
లాస్ ఏంజల్స్లో జరుగుతున్న బియాండ్ ఫెస్ట్లో ఈ సినిమాను ప్రదర్శించనున్నారు. అక్కడ ప్రదర్శితం కానున్న తొలి భారతీయ చిత్రంగా రికార్డు నెలకొల్పింది. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లలో అత్యధిక సంఖ్యలో డాల్బీ అట్మాస్ షోలను ప్రదర్శించనున్న తొలి భారతీయ చిత్రంగా నిలిచింది.